పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతి ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 28వ తేదీ నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే గ్రహస్థితి చాలా చాలా అనుకూలంగా ఉంది. ఈ వారంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను వృషభ రాశి వారు పొందుతారు. కారణం ఏమిటంటే వృషభ రాశి వారికి 1-2 రోజులు మాత్రమే స్వల్పమైనటువంటి ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి. మిగిలినటువంటి అన్ని రోజులు కూడా వృషభ రాశి వారికి అనుకూలంగా మారుతుంది. ప్రధానంగా 28వ తేదీ ఉదయం నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు ఉన్నటువంటి సమయంలో కొద్దిగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. మిత్రభేదాలు కలగటం కానీ, సోదరులతో విభేదాలు కలగటం కానీ, నమ్మిన వారి చేతిలో మోసపోవటం కానీ, లేదా మీరు ఎవరి నుంచి అయితే సహాయాన్ని కోరుతున్నారో వారి నుంచి సహాయం జరగకపోగా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కానీ అపవాదులు కానీ రావటం జరుగుతుంది. కాబట్టి 28వ తేదీ ఉదయం నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఎవరితో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలంటే తోబుట్టువులతోటి కానీ మిత్రులతోటి కానీ కొంచెం ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. తరువాత ముఖ్యమైనటువంటి విషయాలను బహిర్గతం చేయటం కూడా ఈ రోజులలో మంచిది కాదు. ఇక 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి 10:14 వరకు ఇది విశేషమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి సమయం అని చెప్పాలి. కారణం ఏమిటంటే మీ జన్మరాశిలోనే గురు కుజగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. దానితో పాటు చంద్రుడి యొక్క సంచారం కూడా వృషభ రాశిలోనే ఉంటుంది. వృషభ రాశి చంద్రుడికి ఉచ్చస్థానం. అక్కడ గురుచంద్రగ్రహాల యొక్క కలయికతోటి గజకేసరి యోగం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ గజకేసరి యోగం అనేటటువంటిది ఆకస్మికమైనటువంటి ధనయోగాన్ని కలిగిస్తుంది. ఇక్కడ గురుచంద్రగ్రహాల యొక్క కలయికతోటి గజకేసరి యోగం కానీ, కుజ చంద్రగ్రహాల యొక్క కలయికతోటి చంద్రమంగళ యోగం కానీ ఈ వారంలో వృషభ రాశి వారిని అందలం ఎక్కిస్తాయి అని చెప్పచ్చు. అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు తృతీయ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు మీ జన్మరాశిలో ఉండటము, రాశ్యాధిపతి అయిన శుక్రుడు తృతీయ స్థానంలో ఉండటము, ఈ రెండు గ్రహాలు కూడా పరివర్తన యోగంలో ఉన్నటువంటి కారణం చేత మిత్రబలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది, పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. మాట్లాడేటటువంటి మాట అత్యంత అనుకూలంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ సమయంలో ఎవరైతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతారో అటువంటి వారు ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ప్రధానంగా కనుక తీసుకుంటే గత వారంలో రకరకాలైనటువంటి ఉద్యోగ సమస్యలతోటి, వ్యాపార సమస్యలతోటి, ఆర్థిక సమస్యలతోటి ఇబ్బంది పడినటువంటి వారికి కూడా ఆ సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఫలితాన్ని పొందే అవకాశం కూడా కలుగుతుంది. 31వ తేదీ రాత్రి 10:14 నుంచి ఇక 3వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా విశేషమైనటువంటి ధనయోగాన్ని ఇస్తుంది. దూరం అయిపోయినటువంటి వాళ్ళ దగ్గర అవ్వటం కానీ, చేసేటటువంటి ప్రయత్నాలు సఫలం కావటం కూడా జరుగుతుంది. ప్రధానంగా కనుక తీసుకుంటే ఇక్కడ 31వ తేదీ రాత్రి నుంచి 3వ తేదీ రాత్రి వరకు ఎవరైతే ఉద్యోగపరంగా అడుగులు ముందుకు వేస్తారో అటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ఇప్పటి వరకు తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలతోటి కానీ అనారోగ్య సమస్యలతోటి కానీ బాధపడుతూ ఉంటారో అవన్నీ కూడా తొలగిపోయి ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే విద్యార్థులు కూడా విద్యా సంబంధమైనటువంటి విషయాలలో చాలా గొప్ప ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఎలాంటి సంశయం లేదు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు గోచారాన్ని ఆధారంగా చేసుకుని చెప్పడం జరిగింది. వ్యక్తిగత జాతకంలో కనుక ఎలాంటి దోషం లేకపోతే ఈ ఫలితాలు మీ అందరికీ వర్తిస్తాయి. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.